నేటి క్రైస్తవ్యంలో చాలామంది సేవకులు దశమ భాగాన్ని దండుకుంటున్నారు. పదో వంతు ఇవ్వాలని సంఘస్థుల్ని డిమాండ్ చేస్తున్నారు. అది ఇస్తే మీకు దీవెన కాబట్టి దశమ భాగం ఇవ్వండి అని అడుగుతున్నారు. ఇది ఖచ్చితంగా దోపిడీ విధానం తప్ప మరేకేం లేదు. ప్రియమైనటువంటి క్రైస్తవ బిడ్డలారా అని చెప్పేది ఏంటన్నట్లయితే, పాత నిబంధన కాలంలో దశమ భాగము దేవుడు వారికి ఆజ్ఞాపించాడు. క్రొత్త నిబంధన వచ్చిన తర్వాత ఈ నిబంధన ప్రకారంగా దశమ భాగం అనే మాటే వ్రాయబడలేదు క్రొత్త నిబంధనలో. గమనించండి, దశమ భాగములు అనేవి పాత నిబంధన సంబంధమైనటువంటి కార్యక్రమం. ఇప్పుడు వర్ధిల్లిన కొలది హృదయములో నిశ్చయించుకున్న కొలది ఇవ్వాలి తప్ప, ఎవరి హృదయములో ఇచ్చేవారి హృదయంలో నిశ్చయించుకున్న కొలది ఇవ్వాలి తప్ప, సేవకుడు పలానంత ఇవ్వండి అని అడిగేటటువంటి అధికారాన్ని, ఆ యొక్క వసులుబాటుని దేవుడు ఇవ్వలేదు. మీరు అపోస్తుల కార్యము మొదటి అధ్యాయం నుంచి ప్రకటన గ్రంథం ఆఖరి వరకులో మొత్తం క్రొత్త నిబంధన గ్రంథములో మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలు క్రొత్త నిబంధన కాదు. అంటే ప్రభు బ్రతికున్నప్పుడు పాత నిబంధన అమల్లో ఉండేది. ప్రభుయేసుక్రీస్తు తన మరణముతో దాన్ని కొట్టివేసి క్రొత్తది ఇచ్చాడు. ఈ క్రొత్త నిబంధనలో ఎక్కడైనా కానీ ఒక చోటైనా కానీ దశమ భాగము ఇవ్వండి, అడగండి, తీసుకోండి అనే మాట ఎక్కడైనా వ్రాయబడి ఉంటే ఈ మహామేధావులైనటువంటి సేవకులు ఒక రెఫరెన్స్ చూపించడం కోరుతున్నాను. చూపించలేరు. మీరు నిబంధన మీరుతున్నారన్న సంగతి గుర్తించాలి. ప్రభువు నిబంధన మీరితే ఖచ్చితంగా దానికి శిక్ష ఉంటుంది. మీరు స్వలాభం కోసమే సేవ చేస్తున్నారు తప్ప అది దేవుని కొరకు కాదు. ఈ విషయాన్ని మీరు గమనించాలని కోరుతున్నాను. Thank you so much.